నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అమెరికా చైనా దిగుమతుల మీద 10% టారిఫ్స్ విధించింది. దానికి ప్రతీకార చర్యగా చైనా కూడా అమెరికా వస్తువుల మీద టారిఫ్స్ విధిస్తుంది సార్. దీన్ని ఎలా తీసుకోవాలంటే ట్రేడ్ వార్ మొదలైంది చైనాకి అమెరికాకి అంటున్నారు సార్ విశ్లేషకులు. దీన్ని ఎలా తీసుకోవాలి?
అంటే అమెరికా ఆర్థిక వ్యవస్థని కాపాడుతాను అని ప్రకటించి ఎన్నికల్లో గెలిచాడు ఆయన, ట్రంప్ గెలిచాడు కాబట్టి ఎన్నికల హామీల అమలులో భాగంగా ఎన్నికల్లో ప్రజలకి ఏం చెప్పాడో దాన్ని చేస్తున్నట్టుగా కనిపించడం కోసం కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు ఆయన.
అవును సార్, ట్రంప్.
ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఈ మధ్య అంటే అమెరికన్ నేటివ్ అమెరికా ప్రజలలో ఒక ఆందోళన ఉంది. ఆ ఆందోళన ఏంటంటే ఇక్కడికి రకరకాల కాలనీస్ నుంచి వచ్చేసి జనాలు లోకల్ పీపుల్కి పనులు లేకుండా చేస్తున్నారు అనేది ఒక గొడవ ఉంది. దాని నుంచి మిమ్మల్ని నేను కాపాడుతాను అని చెప్పడంలో భాగంగా అనేక దేశాలకు చెందినటువంటి వాళ్ళని, అంటే అనధికారికంగా ప్రవేశించిన వాళ్ళని కనిపెట్టి వాళ్ళని నాలుగు దేశాలకు పంపించేయటం, బేడీలేసి పంపించడం, ఫోటోలు తీసి సర్క్యులేట్ చేయటం, ఈ హడావిడంతా చేశాడు.
అవును సార్.
చేయటం ద్వారా తన్ని తాను హీరోగా ప్రొజెక్ట్ చేసుకునేటువంటి ఒక ప్రయత్నం మొదలైంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇండియన్స్ని కూడా పంపించేస్తారని ఒక విస్తృత ప్రచారం జరిగింది.
అవును సార్.
కానీ దొంగతనంగా అంటే ఎటువంటి ఆధారాలు లేకుండా దేశంలోకి ప్రవేశించిన వాళ్ళని మాత్రమే పంపిస్తారు అనే క్లారిఫికేషన్ ఇచ్చి ఓ 18,000 మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళని పంపించేస్తున్నారు అనేది ఒక వివరణ వచ్చిన తర్వాత కొంత కుదుటపడింది పరిస్థితి. ఇది ఒక వెర్షన్. దీంతో పాటు చైనాతో అమెరికాకు ఒక యుద్ధం చాలా కాలంగా నడుస్తోంది, పర్టికులర్గా ట్రేడ్ ఏరియాలో. అంటే ఈ రోజున ప్రపంచం మొత్తం కూడా ఎవరు ఏ ఫార్ములా డిజైన్ చేసినా, కంపెనీ ఎక్కడున్నా, ఏ దేశానికి సంబంధించిన కంపెనీ అయినా కానీ దాని తాలూకా స్పేర్ పార్ట్స్ కావచ్చు, ఇతర టెక్నికల్ రంగంలో దాదాపుగా ప్రతి పరికరము చైనాలో ప్రొడ్యూస్ అయ్యి రావాల్సిందే. ఈవెన్ ఇప్పుడు యాపిల్ ఫోన్లో కూడా చాలా దానిలో ఉన్నటువంటి వ్యవహారం అంతా చైనాలో డిజైన్ అయ్యి వచ్చేది. దీంతో ఒక రకంగా ప్రపంచం మొత్తం చైనా మీద డిపెండ్ అయి బతుకుతోంది. ఇది వాళ్ళకే అర్థమైంది. అది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చైనా ఏర్పడింది. ఏర్పడిపోయిన తర్వాత ఇప్పుడు చైనాని ఎలా హ్యాండిల్ చేయాలి అనే విషయంలో అమెరికాకు ఒక కన్ఫ్యూజన్ ఉంది. చైనా నుంచి అమెరికాని కాపాడుకోవటం అనే దానిలో భాగంగానే చైనా నుంచి దిగుమతుల మీద వాళ్ళు ట్యాక్సెస్ పెంచారు. ఈ పెంచిన దానికి ప్రతీకారంగా వాళ్ళు కూడా ట్యాక్సెస్ పెంచారు.
పెంచటం అంటే ప్రధానంగా వాళ్ళని చైనాని ఇబ్బంది పెట్టింది ఎక్కడ అంటే అమెరికా నుంచి వచ్చేటువంటి ట్రక్స్ ఇలాంటివి ఉన్నాయి వాళ్ళకి, కార్లు, తర్వాత క్రూడ్ ఆయిల్ ప్రధానంగా, వ్యవసాయ పరికరాలు, బొగ్గు తర్వాత క్రూడ్ ఆయిల్, ఇవి కొంచెం ప్రధానం. ఈ క్రూడ్ ఆయిల్ వలన చైనా విదేశీ మారక ద్రవ్యం కోల్పోతోంది అని చైనాలో మొదటి కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడినప్పుడే గుర్తించారు వాళ్ళు. గుర్తించి మావో అప్పుడు మావో అధ్యక్షతన ఒక నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు. అసలు మనం టోటల్గా ఈ బయట నుంచి ఇంపోర్ట్స్ ఆపేద్దామని నిర్ణయం తీసుకుని అసలు ఆయిల్ వద్దు మనకి, అంటే ప్రధానంగా మన ఆదాయంలో మేజర్ షేరు ఈ అకౌంట్లోనే బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి మనం అత్యవసర అవసరాలకు మాత్రమే పెట్రోల్ వెహికల్స్ వాడదాము, మొత్తం దేశమంతా సైకిళ్ళ మీదే తిరుగుదామని చెప్పి ఒక ప్రోగ్రాం తీసుకున్నాడు ఆయన. తీసుకుని చైనాలో ఎక్కువ సైకిళ్ళు కనిపిస్తాయి ఇప్పటికీ. అప్పుడు మావో చెప్పినటువంటి అభిప్రాయం ఇప్పటికీ కొనసాగుతుంది. సైకిల్ వాడకం చైనాలో ఎక్కువ. ఇలా ప్రతిదీ ప్యారలల్గా వాళ్ళు డిజైన్ చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే ఒకటి వద్దు అని చెప్పడానికి ముందు దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లటంలో వాళ్ళకు ఒక నైపుణ్యం ఉంది. కారణం ఏంటంటే వాళ్ళకి ఒక కల్చరల్ మెకానిజం ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలన కావడం కావచ్చు, అలాగే టోటల్ ఇంకొక పార్టీ లేదు అక్కడ, పార్టీ లేదు, మొత్తం నిర్మాణం పార్టీ ప్రభుత్వము రెండు ఒకటే అవటం ఇది ఒక అడ్వాంటేజ్. అందుకని వాళ్ళు ఈజీగా కమ్యూనికేట్ చేయగలరు ప్రజలతో. ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రజలకి కమ్యూనికేట్ చేయడానికి ఒక అద్భుతమైన నెట్వర్క్ ఉంది వాళ్ళకి. ఈ నెట్వర్క్ ఉండటం వలన ఏదైనా సాధ్యమైంది వాళ్ళకి. ఇప్పుడు అది ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవించడం వెనకాల కూడా ఈ మెకానిజం ఉండటమే, ఈ నెట్వర్క్ ఉండటమే కారణం. దీన్ని విపరీత ధోరణులు, వీటి వ్యతిరేక ఫలితాలు కూడా చూశారు వాళ్ళు. తియానన్మెన్ స్క్వేర్లో ఒక పెద్ద నిరసన ర్యాలీ మీదకి ట్యాంకులను పంపించి కంట్రోల్ చేయాల్సిన పరిస్థితిని కూడా చైనా చూసింది ఒకప్పుడు 90 దశకంలో. కానీ దాని నుంచి గుణపాఠాలు నేర్చుకుని మరింత స్ట్రెంగ్దన్ అయింది. ఇప్పుడు ఈ కండిషన్లో వాళ్ళు అమెరికాని కంట్రోల్, అమెరికా కూడా, అమెరికాకి స్పష్టంగా తెలుసు చైనాని కంట్రోల్ చేయటం అంత ఈజీ వ్యవహారం కాదు అని తెలుసు. కానీ ట్రంప్ గారు ఏంటంటే తన్ని తాను హీరోగా ప్రమోట్ చేసుకోవటం అనే ప్రోగ్రాంలో ఉన్నాడు ఇప్పుడు ఆయన. అందులో భాగంగా కంటి తుడుపు చర్యలు చేస్తున్నాడు. చైనా నుంచి అమెరికా ఆర్థిక వ్యవస్థను నేను కాపాడుతాను అని చెప్పడం కోసం చేస్తున్నాడు. కానీ ఇది ఒక రకమైన సమస్య అమెరికాకి సమస్యగా మారుతుంది. ఇప్పుడు చైనా తీసుకున్న నిర్ణయం అమెరికాకి ప్రాబ్లంగా ఎందుకు మారుతుంది అంటే, ఇక్కడి నుంచి పెడుతున్న వాటి మీద వాళ్ళు ట్యాక్సెస్ పెంచితే, అంటే పెంచితే వాళ్ళకే నష్టం, అమెరికాకే నష్టం.
అవును సార్.
ఇప్పుడు ఆ ప్రెజర్ అమెరికన్ ఇండస్ట్రీ నుంచి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు స్పేర్ పార్ట్ల కోసం అక్కడే ఆధారపడి ఉన్నారు, అక్కడే డిజైన్ అవుతున్నాయి, అక్కడి నుంచే రావాలి.
అవును సార్.
కాబట్టి ఇంపోర్ట్స్ మీద మేమేదో చేస్తాము అని అనుకుంటే వాళ్ళ ట్రేడ్ని దెబ్బ కొడతామంటే వీళ్ళ ట్రేడ్ కూడా దెబ్బతింటుంది. అక్కడ చీప్గా పని అయిపోతుంది, ఇక్కడ మళ్ళీ కాస్ట్లీగా తీసుకోవాలి. ఇప్పుడు ఇండియాతో ఉన్న గొడవ కూడా అదే. ఇండియాలో చాలా చీప్ టెక్కీస్ దొరికేస్తున్నారు, వీళ్లతో వాళ్ళ పని చేయిస్తున్నారు. రాత్రుల పూట కూర్చోబెట్టి, అంటే ఇండియన్ కుర్రవాళ్ళందరూ కూడా ఇప్పుడు రాత్రిపూట ఉద్యోగాలకు అలవాటు పడిపోతున్నారు. ఈ రాత్రి జీవనము అనేది అమెరికన్ ఎకానమీకి అవసరం, కానీ అక్కడ ఉపాధి అవకాశాలు దెబ్బతీస్తోంది కూడా ఇదే. దీన్ని తగ్గిస్తాను అని కూడా చెప్పాడు ట్రంప్. సో ఆ భయం కూడా ఉంది ఇక్కడ కుర్రాళ్ళకి, వీళ్ళు ఒకవేళ తలుపులు మూసేస్తే ఏంటి పరిస్థితి అని. ఇక్కడ చాలా కంపెనీలు మూతపడతాయని ఆందోళన ఉంది, కానీ అది కూడా జరగదు. ఎందుకంటే ఇండస్ట్రీకి చీప్ లేబర్ అవసరం కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అందుకని అమెరికన్ ఇండస్ట్రీ నుంచే ప్రెజర్ వస్తుంది అమెరికన్ గవర్నమెంట్. అసలు అమెరికన్ గవర్నమెంట్ని కానీ ప్రపంచంలో ఏ ప్రభుత్వాన్నైనా నడుపుతోంది కార్పొరేట్లే. ప్రపంచ బ్యాంకు మార్కెట్ ఎకానమీయే నడుపుతోంది టోటల్ ప్రపంచాన్ని. కాబట్టి ఈ కంట్రోల్ ఇదంతా కూడా కేవలం మాటల యుద్ధమే, ఇది చేతల యుద్ధంగా మారేటువంటి అవకాశం లేదు. ఈ నిర్ణయాలు జరిగినాయి అంటే వీళ్ళు కూడా తిప్పికొట్టారు, తిప్పికొడుతూ వీళ్ళు కూడా ఒక ప్రకటన చేశారు, అయిపోయింది. మేము బలంగా ఎదుర్కొంటాం అని కూడా చెప్పారు.
అవును సార్.
చైనా నుంచి విడుదలైనటువంటి ప్రకటనలో మేము దీన్ని చాలా సీరియస్గానే పట్టించుకుంటున్నాము అని చెప్పి ఒక బెదిరింపు, ఒక వార్నింగ్ కాల్ ఇచ్చేశారు వాళ్ళు.
అవును.
ఈ వార్నింగ్ కాల్కి ఎలా స్పందించాలనేది ఇప్పుడు ట్రంప్ గారి ప్రోగ్రాం. ట్రంప్ ఇప్పుడు దీన్ని హ్యాండిల్ చేయటం ఎలా అనే దాని మీద ఒక సేఫ్ డిజైన్ చేసుకుంటాడు తను బయటపడటానికి. తను బయటపడ.